పాలనను గ్రామ స్థాయి వరకు తీసుకెళ్ళి ప్రజల సౌలభ్యం కోసం ప్రభుత్వం పనిచేసే విధంగా జగన్మోహన్ గారి సర్కార్ వాలంటరీ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తీసుకొని వచ్చి లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. లక్షల మందికి వాళ్ళ ఆ ఉద్యోగాలను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులను పర్మనెంట్ కూడా చేశారు. అయితే ఎన్నికలకు కొన్ని రోజుల ముందు వాళ్ళు వాట్సాప్లో మాట్లాడుకున్నటువంటి స్క్రీన్ షాట్లు చూసి నాకే ఆశ్చర్యం అనిపించింది. ఓహో, మనుషులు ఇలాగే ఉంటారేమో కదా పాపం అని, బేసిక్ సైకాలజీనేమో అని. చాలా అందరినీ అనలేం కానీ జనరల్గా ఏమని, జగన్ సర్కార్ ఎక్కువ పని చేస్తుంది, టైంకి వచ్చి ఫింగర్ ప్రింట్ వేయాలంటున్నారు, ఆ పని ఈ పని అంటున్నారు, మనం పర్మనెంట్ ఉద్యోగాలు ఎవరికి ఓటేసినా మనకి ఏమీ కాదులే అన్నట్లు వాళ్ళు రకరకాలు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. సరే ఎవరికి ఓటేశారో ఏమో కానీ అంటే అంటే ప్రజాస్వామ్యంలో వాళ్ళ హక్కు కదా. సరే ఇంకా రోజులు మారే, చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు వాళ్ళ వాట్సాప్లో నిన్నటి నుంచి భలే సర్క్యులేట్ అవుతున్నాయి మళ్ళీ. ఆ స్క్రీన్ షాట్లు చూస్తే భలే గమ్మత్తుగా ఉన్నాయి. ఏమంట, ఆ ఫోటోలు కానీ బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. చిత్తూరు జిల్లా ఐరాల ఆ సచివాలయ సిబ్బందిని మండల అధికారులు పొద్దున ఏడు గంటలకి రమ్మని చెప్పారట. అని వాళ్ళు ఏడు గంటలకు పోతే వాటర్ వాటర్ ట్యాంకులు కడిగించారట, వాటర్ ట్యాంకులు పిచ్చి మొక్కలు పీకిచ్చారట, కాలువలు శుభ్రం చేయించారట, పారిశుద్ధ్య పనులు చేయించారట సచివాలయ సిబ్బందితోటి. సరేలే, అది కూడా ఒక సర్వీస్ అనుకొని చేయని, ఏం చేద్దాం కానీ చేయని మరి సార్, అది ఒక సర్వీసే, డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనుకొని చేయాలి, ఏమి ఇబ్బంది ఏం లేదు కానీ అంటే చేయించారట. దీని మీద ఈ స్క్రీన్ షాట్లు షేర్ చేసుకొని మన వంతు ఎప్పుడు వస్తుందో, మన వంతు వస్తుందేమో, మరి మనం ఈ పనులు చేయాల్సి ఉంటుందేమో, ఏంట్రా బాబు ఈ కర్మ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నారు. కర్మే ఉందిలే, సర్వీసే కదా, చేయండి, ఏమైంది. పిచ్చి మొక్కలు పెరిగితే మరి కాలువలు శుభ్రం చేయాలి, ఎవరో ఒకరు చేయాలి. పాప మా పారిశుద్ధ్య కార్మికులు, ఆ మున్సిపల్ కార్మికులకి ఇంకా జీతాలు వేయలేదట, నిన్న రోడ్లకి ర్యాలీలు చేస్తున్నారు. మరి సచివాలయ ఉద్యోగస్తులకు జీతాలు పడ్డాయేమో, పడ్డప్పుడు ఏదో పని చేయాలి కదా, అందుకని చెప్పి ఆ పని చేస్తూ ఉన్నట్టున్నారు. మొత్తం మీద మరి ఎందుకు ఆ పని చేయించారో వాళ్ళతో నాకైతే తెలియదు, కానీ ఇదైతే ఫుల్ నెట్టింట వైరల్ అవుతుంది. ఈ సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళు వాళ్ళు గ్రూపులు పెట్టుకుని వాట్సాప్ గ్రూపుల్లో అక్కడ కూడా పెద్ద ఎత్తున మాట్లాడుకుంటున్నారు మొత్తానికైతే.